మహారాష్ట్రలో ఉన్నటువంటి సంభాజీనగర్లో ఉన్న ఔరంగాజేబు యొక్క సమాధిని తీసేయడానికైతే మహారాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు రచించింది. అందులో ఎటువంటి సందేహము లేదు. కాకపోతే వాళ్ళలో ఏ విధంగా ప్రవర్తన ఉంది, వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు అనే దాని మీద వాళ్ళు స్పందించే విధానం అందరికీ తెలుసు. ఇప్పుడు బజరంగ్ దళ ద్వారా ఈ ఔరంగాజేబు మీద ఈ సమాధిని తీసేస్తాం అని చెప్పించడం జరిగింది నిన్న. దానివల్ల అక్కడ హింసాత్మక ఘటనలు చెలరేగాయి. అక్కడ ఎటువంటి ఘటనలు చెలరేగుతాయో మీకు తెలిసిందే. అయితే మహారాష్ట్రలో ఇప్పుడు ఆ సంభాజీనగర్లో ఉన్నటువంటి, నాగపూర్లో ఉన్నటువంటి మొత్తం ఆ ప్రాంతం మొత్తం కూడా కర్ఫ్యూలో ఉంది ప్రస్తుతానికి. కాకపోతే ఏంటంటే బీజేపీ ప్రభుత్వం ఎత్తుగడ వాళ్ళ మార్పు ఎలాగుంది, మనలో మార్పు ఎలాగుంది, వాళ్ళలో స్పందన ఏ విధంగా ఉంది, మన వాళ్ళలో ఏ విధంగా స్పందన ఉంది చూడడం, తర్వాత దాన్ని ఏ విధంగా దాన్ని లేపేయాలనేది చూసుకుంటుంది. ఎందుకు ఇప్పుడు చావా సినిమా వచ్చిన తర్వాత చాలామంది ఒక 50% మంది హిందువులైతే అక్కడ ముఖ్యంగా నార్త్ ఇండియాలో చాలామంది మారారు, వాళ్ళలో మార్పు వచ్చింది. ఇంతవరకు చాలామంది చదువుకున్న వాళ్ళకి మాత్రమే చరిత్ర తెలుసు. కానీ ఇప్పుడు ఈ చావా సినిమా ద్వారా సామాన్య ప్రజలకు కూడా ఇంత దారుణంగా మన యొక్క చరిత్ర ఉందా, ఇంత దారుణంగా మనల్ని చంపారా అనేది చాలామంది తెలుసుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళ సమాధులకే మనం మొక్కుతున్నాము అని ఇప్పుడు జనాల్లో మార్పు వచ్చింది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఆ ఉనికిని తీసేయడానికి ప్రణాళికలు రచిస్తుంది. ఆ విధంగా అందులో భాగంగానే మొన్న చాలామంది చావా సినిమా చూసిన తర్వాత ఎంతమంది ఢిల్లీ వీధుల్లో, మహారాష్ట్రలో వాళ్ళ యొక్క పేర్లు ఉంటాయి కదా, ముస్లిం పేర్లు, వాటిని తీసేసి వీళ్ళు జై శ్రీరామ్ అని రాయడం, సంభాజీ శివాజీ మహారాజా అని రాయడం, ఛత్రపతి మహారాజా అని రాయడం, ఇలా పేర్లు చూసాం. ఇప్పుడేమొచ్చేసి సంభాజీ శివాజీ ఔరంగజేబు యొక్క సమాధిని పూర్తిగా లేకుండా చేయాలనేది ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. అందుకు తగ్గట్టుగా ఇప్పుడు కొన్ని ప్రణాళికలు రచించింది. సో వాళ్ళ స్పందన ఈ విధంగా ఉంది. వాళ్ళని ఇప్పుడు ఎలాగ అరికట్టాలో వాళ్ళు అరికడతారు. 15 మందిని అయితే అదుపులోకి తీసుకున్నారు. ఎవరైతే ఈ హింసాత్మక ఘటనలకు పాల్పడ్డారో వాళ్ళలో 15 మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ట్రీట్మెంట్ ఇస్తున్నారు. త్వరలో ఔరంగాజేబు యొక్క సమాధిని అయితే లేపేస్తారు.